Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నూతన సంవత్సరంలో జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను గనక పరిశీలించినట్లయితే ఈ నెల మొత్తం గురుశనులు మకర రాశిలో సంచరిస్తున్నారు. రాహు వృషభంలో, కేతు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ మాసం మొత్తం కుజుడు రాశ్యాధిపతి ఆరవింట మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. రవిగ్రహం కొంతకాలం పాటు అంటే జనవరి పద్నాలుగు దాకా ధనుసులో, తదుపరి మకరంలో సంచరించి మకర సంక్రమణం జరుగుతోంది. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే ఈ మాసం వృశ్చిక రాశి వారికి దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం అత్యంత శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతోంది. ఒక పది నుంచి ఇరవై శాతం మాత్రం కొన్ని ఇబ్బందులు కలుగజేయటం అనేటువంటిది తప్పనిసరైన పరిస్థితిగా గోచరిస్తోంది. అయితే వేటిల్లో బాగుంటుంది, ఏవి ప్లస్లు ఏవి మైనస్లు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. మొట్టమొదట సహజంగానే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏ పని చేసినా కూడా చివరికి దానం చేసినా, ఎదుటి వాళ్ళకి సహాయం చేసినా గోప్యంగా చెయ్యాలనేటువంటి ఒక విచిత్రమైన పట్టుదలతో వచ్చినటువంటి అవకాశాలన్నింటినీ కూడా పక్కన వాళ్ళకి ఇచ్చేసి ఆగిపోవటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ మాసంలో మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా సద్వినియోగం చేసుకుని చక్కగా ముందుకెళ్ళగలిగితే ఈ గ్రహగతులు బాగున్నాయి కనుక, ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది కనుక ఖచ్చితంగా ఈ మాసంలో చక్కటి ఒక శుభారంభం అనేటువంటిది ఈ కొత్త సంవత్సరంలో జనవరి నెలలో వృశ్చిక రాశి వాళ్ళకి తప్పకుండా ఏర్పడుతుంది. ఇకపోతే మీరు పనిచేసేటువంటి చోట, మీ వ్యాపార సంస్థల్లో ఎక్కడైతే మీరు ఎక్కువగా ఉంటారో అక్కడ ఏర్పడేటువంటి వివాదాలని మొదట్లోనే తుంచివేసేటట్లయితే ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం వల్ల ఈ వివాదాలు ముదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మొదట్లోనే వాటిని కనుక కట్ చేయగలిగితే మరింత శుభ ఫలితాలని, మరింత ఆర్థిక పరమైన అలాగే సామాజిక పరమైనటువంటి బెనిఫిట్స్ని పొందగలుగుతారు. ఇకపోతే ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహ గతుల రీత్యా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి, వాళ్ళలో ముఖ్యంగా విద్యార్థులకి చాలా బాగుంది. విద్యాయోగం చాలా బాగుంటుంది. వాళ్ళు రాసేటువంటి పోటీ పరీక్షల్లో కానీ, ఈ ఆన్లైన్ పరీక్షల్లో కానీ, ఎటువంటి పరీక్షల్లో అయినా సరే వీళ్ళు మంచి మార్కులతో పాస్ అవడం అనేటువంటిది జరుగుతుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి మాసం. పై అధికారుల మెప్పుని, మంచి గుర్తింపుని పొందగలుగుతారు. అలాగే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. వ్యాపారంలో కొత్త కొత్త పోకడల్ని, వస్తున్నటువంటి అప్డేట్స్ని అందిపుచ్చుకుని వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్ని విస్తృతం చేసుకోవటం అనేటువంటిది ఈ నూతన సంవత్సరం సందర్భంగా గట్టి నిర్ణయం తీసుకుని మనసు దృఢం చేసుకుని అమలు పరుస్తారు. అమలు పరచాలి కూడా. కారణం ఏంటంటే కొత్త నిర్ణయాల్ని వృశ్చిక రాశి వాళ్ళు అంత తొందరగా అంగీకరించే మానసిక స్థితి ఉండదు. కానీ కాలానుగుణంగా అవసరమైతే మరింత అడ్వాన్స్డ్గా వెళ్ళేటువంటి మానసిక స్థితి కూడా ఉంటుంది. కనుక ఈ రెండు లక్షణాల్లో రెండవ లక్షణాన్ని, అంటే వచ్చినటువంటి అవకాశాలని, అడ్వాన్స్డ్ లక్షణాలని గనక అందిపుచ్చుకోగలిగితే ఆర్థికంగా చాలా బాగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఈ మాసంలో రాజకీయ నాయకులకి జనాగ్రహం తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తోంది. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కానీ, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కానీ ప్రజల యొక్క మానసిక స్థితిని, అక్కడున్నటువంటి పరిస్థితుల్ని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని చేయవలసినటువంటి పరిస్థితులు ఈ రాజకీయ నాయకులకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి మంచి కాలం కోసం కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే సినీ, టీవీ, మీడియా రంగంలో ఉండేటువంటి కళాకారులు కానీ, సిబ్బంది కానీ వాళ్ళ మధ్య విభేదాలు తలెత్తకుండా చూసుకోండి. ఈ విభేదాలు ముదిరి పాకాన పడి రిస్క్ పడేటువంటి పరిస్థితులు జనవరి పద్నాలుగు తర్వాత స్పష్టంగా గోచరిస్తున్నాయి.
అంటే మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా అనవసరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళవద్దు. వెళ్ళేటట్లయితే వాటి పర్యవసానాలు మీకు చాలా ఇబ్బందికరంగా మారతాయి. దానివల్ల ఆర్థికంగానూ నష్టపోతారు, మానసికంగా కూడా మనం ఇంత మంచి చేసినా వీళ్ళు మనకి చివరికి చెడే చేశారనేటువంటి ఒక అపప్రద, ఒక అపనింద, ఒక అపవాదు మీ మీద పడేటువంటి పరిస్థితులు, అటువంటి సిచ్యుయేషన్స్ వచ్చే పరిస్థితులుగా ఉన్నాయి. కనుక ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి, ఇంజనీర్స్, లాయర్స్కి చాలా బాగుంది. వీళ్లలో డాక్టర్స్ పరిస్థితి ఇంకా బాగుండేటువంటి పరిస్థితులుగా ఉన్నాయి. వైద్య సిబ్బంది కానీ, కోర్టు సిబ్బంది కానీ ఆర్థికంగా బలపడతారు. ఇకపోతే కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. ఇక ఎవరైతే మ్యారేజ్ లింక్స్ స్టార్ట్ చేశారో, మ్యారేజ్ లింక్స్ నడుపుతున్నారో వాళ్ళలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాల కోసం మరికొంత సమయం, ముఖ్యంగా జనవరి పద్నాలుగు తర్వాతనే వీళ్ళకి మంచి గ్రోత్ అనేటువంటిది వాళ్ళ వ్యాపారంలో, వాళ్ళు చేసేటువంటి పనిలో సంభవిస్తుంది. ఇకపోతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకు కూడా జనవరి పద్నాలుగు తర్వాతే మంచి రోజులు వస్తాయి. అప్పటి వరకు వ్యాపారం కాస్త ఒడిదుడుకులకు లోనయ్యి నడిచేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ గ్రహగతులన్నింటినీ కనుక బాగా డీప్గా పరిశీలించినట్లయితే జనవరి పద్నాలుగు వరకు కొద్దిపాటి ఇబ్బందులుంటాయి. జనవరి పద్నాలుగు తర్వాత మంచి అనుకూలమైనటువంటి లాభాలు, ఫలితాలు ఏర్పడతాయి. ఈ మాసంలో తండ్రికి కానీ, తండ్రి వంటి వాళ్ళకి అంటే బాబాయిలు, పెదనాన్నలు, మేనమామలు, పిల్లనిచ్చిన మామగారు వీళ్ళకి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ సంచార రీత్యా జీవిత భాగస్వామికి కొంత అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. కనుక ఈ మాసం ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాహుగ్రహ పరిహారాలు, కేతుగ్రహ పరిహారాలు, రవిగ్రహ పరిహారాలు పాటించండి. ఎందుకనంటే ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితుల్లో రవిగ్రహ సంచారం వల్ల చేసేటువంటి పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి, కొంత అనారోగ్య సూచనలు కూడా ఏర్పడతాయి. ఆ అటువంటి ఇబ్బందులు రాకుండా రవిగ్రహ పరిహారాలని పాటించండి. అంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే ఈ రాహుగ్రహ శుభ ఫలితాల కోసం రాహుకాల దీపారాధన చేయండి. అలాగే రాహుకాలంలో అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇలా రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారి నవావరణార్చన గాని కుంకుమార్చన గాని జరిపించండి. దానివల్ల రాహు యొక్క శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపార భాగస్వాముల నుంచి గాని జీవిత భాగస్వామి నుంచి గాని చక్కటి సహకారాన్ని పొందగలుగుతారు. ఇక కేతువు యొక్క మరింత శుభ ఫలితాలని పొందటం కోసం బుధవారం నాడు గణపతిని గరికతో పూజ చేయండి.
ఇలా చేసేటట్లయితే కేతువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటిస్తే ఈ మాసం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఉన్న గ్రహస్థితి రీత్యా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. శత్రువర్గంలో చీలికలు ఏర్పడతాయి. మీకున్నటువంటి రహస్య శత్రువులు చీలిపోయి వాళ్ళ తప్పుల్ని ఒకళ్ళకొకళ్ళు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని వాళ్ళ యొక్క లోపాలని వాళ్లే మీకు బయట పెట్టేటువంటి పరిస్థితిగా ఈ మాసం గ్రహస్థితి నడుస్తోంది. అత్యంత అనుకూలంగా ఉంది ఈ విషయంలో. ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా శత్రు నిర్మూలనం అనేటువంటిది ఈ మాసంలో తప్పకుండా జరుగుతుంది. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మరింత శుభ ఫలితాలు ఏర్పడతాయి. వీసా, గ్రీన్ కార్డు వంటివి చాలా అనుకూలంగా మారతాయి. అంటే వచ్చేటువంటి జీవోలు కానీ వచ్చేటువంటి చట్టాలు కానీ మీకు ఈ మాసంలో అత్యంత అనుకూలంగా గోచరించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక విదేశీ ప్రయాణాలు కోరేటువంటి వాళ్ళు, విదేశీ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి బోగస్ బ్యాచ్ ఈ మాసంలో మీకు తగులుతారు. మీకు సహజంగానే తెలుస్తుంది. తెలిసినప్పటికీ కూడా మీరు కూడా మాయలో పడి వాళ్ళ వల్ల కొంత దగా పట్టం అనేటువంటిది జరుగుతుంది. కనుక మాయగాళ్ళు, మాయమాటలు చెప్పేటువంటి వాళ్ళు ఎవరైనా గనక మీకు తారసిల్లేటట్లయితే సున్నితంగా తిరస్కరించండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. పోయి మీకున్నటువంటి మంచి రెప్యుటేషన్ని, మంచి పేరు ప్రతిష్టల్ని ఇబ్బందుల్లోకి నెట్టుకోవటం అనేటువంటిది చేయవద్దు. ఇటువంటి ఇబ్బందులు ఈ కేతుగ్రహ సంచారం వల్ల జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక కేతువు యొక్క శుభ ఫలితాల కోసం గణపతిని పూజ చేయడం కానీ, లేదా ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టడం కానీ చేసేటట్లయితే కేతువు యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఇక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తల్లిదండ్రుల రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ ఒక శుభవార్త అనేటువంటిది వింటారు. సంతాన పురోగతి చాలా బాగుంది. సంతాన విషయంలో ఒకళ్ళ విషయంలో మాత్రం చక్కటి తీపి కబుర్ని, మంచి శుభవార్తని వినేటువంటి మాసమని ఈ మాసంగా చెప్పవచ్చు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళు చక్కటి జీవితాన్ని, చక్కటి కుటుంబ జీవనాన్ని, మంచి ఆర్థిక లాభాలని, చక్కటి పేరు ప్రతిష్టలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.